Nigha 5 TV news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో రిక్షా కార్మికులకు యూనిఫామ్ పంపిణీ. విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో శనివారం ఉదయం 150 మంది రిక్షా కార్మికులకు యూనిఫామ్ అందజేశారు. అల్లిపురం డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ఈ యూనిఫామ్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ,
ఏండి ఏండి?
డాడీ, ఒక షర్ట్ వేయించి డాడీ.
వచ్చేయండి, వచ్చేయండి. అలా కొట్టుకోండి.
నమస్కారం. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి వాళ్ళందరికీ కూడాను ఈ యూనిఫామ్ పంపిణీ చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే మరి విధంగా మరొక విషయం ఏంటంటే, ఇవాళ రిక్షా కార్మికులు మరి వాళ్ళు వాళ్ళ తాలూకా రక్తాన్ని ఇంధనంగా చేసుకొని ఇవాళ వాళ్ళు చాలా హీత బాధలు పడుతున్నారు.
పర్లేదు, అతను పట్టుకున్నారు.
ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడాను అన్ని మోటార్ వెహికల్స్ మీద వాటి మీద నడుస్తుంటే వాళ్ళు ఇప్పుడు కూడా బరువులు మోసుకుంటూ రిక్షాలు లాక్కుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి తప్పనిసరిగా నా ఉద్దేశం ప్రకారంగా ప్రభుత్వం పక్కాగా వాళ్ళకి ఏంటంటే మోటార్ వాహనాలు ఇచ్చి ఉచితంగా మోటార్ వాహనాలు ఉచితంగా ఇచ్చి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా వాళ్ళ వయసు 60 సంవత్సరాలు అక్కర్లేదు. ఆ 60 సంవత్సరాలు అయితే కానీ ఓల్డేజ్ అవసరం లేదు. వాళ్ళకి 40 అయ్యేసరికి జవసత్వాలు అన్ని ఊడిపోతున్నాయి. కాబట్టి వాళ్ళకి కనీసం 50 సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని నేనైతే మనవి చేస్తూ అటు పవన్ కళ్యాణ్ గారికి.